ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన సబ్ రిజిస్టర్ రామకృష్ణ. జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ డివిజన్ కేంద్రంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ దాడులలో సబ్ రిజిస్టర్ ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. వెంకటేశ్వరపల్లి గ్రామానికి చెందిన బట్టమేకల శివరాం యాదవ్, బట్టమేకల ధర్మరాజు అన్నదమ్ముల ఇద్దరి ఇంటి స్థలం ఐదు వందల యాభై ఎనిమిది గజాల భూమిని ఇద్దరి పేరు మీద రిజిస్టర్ చేయడం కోసం ఇరవై రెండు వేల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. డబ్బులు ఇచ్చే స్తోమత లేక బాధితుడు ఏసీబీ అధికారులను సంప్రదించగా ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల సమయంలో బట్టమేకల శివరాజు యాదవ్ వద్ద డబ్బులు తీసుకుంటుండగా సబ్ రిజిస్టర్ రామకృష్ణని రిజిస్టర్ ఆఫీసులో ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. రేపు ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టనున్నట్టు ఏసీబీ డీఎస్పీ సాంబయ్య తెలిపారు.
అందరికీ నమస్తే అండి. వెంకటేశ్వరపల్లి గ్రామము, చెల్పూర్ మండల్ నివాసి. అతని ఇద్దరి కుమారులకు అతని ఆస్తి అనగా ఇల్లు మరియు ఖాళీ స్థలమును ఇద్దరికి సమానంగా పంపకాలు చేసినాడు. తర్వాత ఆ పంపకాలు చేసినటువంటి ఆస్తిని గిఫ్ట్ డీడ్ చేయడం కొరకు అతని చిన్న కుమారుడు పదిహేడవ తారీఖు నాడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయము గన్పూర్కి వచ్చి సబ్ రిజిస్ట్రార్ గారు రామకృష్ణ గారిని కలవడం జరిగింది. వీటి గిఫ్ట్ రిజిస్ట్రేషన్స్ పార్ట్ వైజ్ మేము చేయము అని చెప్పి రిజెక్ట్ చేసిండు. రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అతనికి తెలిసినటువంటి మిత్రుడు ద్వారా మళ్ళీ లోపలికి పోయేది ఉంటే డాక్యుమెంట్కు పదకొండు వేల రూపాయల చొప్పున మొత్తం ఇరవై రెండు వేల రూపాయలు ఇస్తేనే గిఫ్ట్ డీడ్ చేస్తా అని చెప్పి అతను చెప్పాడు. కానీ అంత డబ్బులు నా దగ్గర లేవు, కొంచెం తగ్గించు అని చెప్పి బ్రతిమలాడితే ఇరవై వేలకు చేస్తా అని చెప్పి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత వారికి ఇచ్చి డబ్బులు ఇచ్చి లంచం డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఏసీబీ కార్యాలయానికి వచ్చి వారు ఫిర్యాదు చేసిండు. వారి ఫిర్యాదు మేరకు ఈ రోజు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రామకృష్ణ ఎస్ఆర్ఓ గారికి డబ్బులు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాము. అట్టి డబ్బులు కూడా అతని అసిస్టెంట్, ప్రైవేట్ అసిస్టెంట్ అయిన రమేష్ కు ఇవ్వమని చెప్తే అతని ఆదేశాల మేరకు, ఎస్ఆర్ఓ గారి ఆదేశాల మేరకు రమేష్ డబ్బులు తీసుకున్నాడు. రమేష్ ను మరియు సబ్ రిజిస్ట్రార్ రామకృష్ణ గారిని ఇద్దరిని కూడా మేము అదుపులోకి తీసుకున్నాము. వీరి ఇరువురిని రేపు మార్నింగ్ హన్మకొండలో ఉన్న ఏసీబీ కోర్టులో ప్రవేశ
గ్రామం, చిలుకూరు మండలం, జనగాం జిల్లా. పదిహేడవ తారీఖు రోజు మా తండ్రి గారు మా బట్టమేకల ధర్మరాజు, శివరాజు అని మా ఇద్దరికి రిజిస్ట్రేషన్ చేయడానికి రిజిస్టర్ ఆఫీస్కి వస్తే సబ్ రిజిస్టర్ గారు పార్ట్ వన్ పార్ట్ టూ చేయడం చేస్తున్నాం ఇప్పుడు, అట్లా చేయను నేను, ఎవరి పేరు అయినా ఒక్కరికైనా చేస్తా, ఇద్దరు చేయను అని చెప్పిండు. దానికి డిమాండ్ ఇరవై రెండు వేల లంచం అడిగిండు. అడిగితే సార్ నేను అట్లా బతుకుతా సార్, నా దగ్గర ఏం లేదు సార్, పేదని సార్ అని ఎంత బతలాడినా వినలే. ఎందుకంటే నేను జిల్లా రిజిస్టర్ పోతా సార్ అంటే నువ్వు ఎక్కడికైనా పో, నీకు దమ్మున్న కాడికి ధైర్యం ఉన్న కాడికి పో అని చెప్పిండు. మళ్ళీ తెల్లారి కూడా వచ్చి అడిగిన, అడిగితే ఇక ఏసీబీ డిఎస్పీ ఏసీబీ గారిని కలిసి వారి ఆదేశాల మేరకు ఈ పని చేయించడం జరిగింది.
అమౌంట్ ఎంత అది డిమాండ్ చేసింది వాళ్ళు?
ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేలు అంటే ఇరవై వేలు ఇవ్వన్నాడు ఫైనల్గా.
ఆహా.